Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. హగ్గయి రెండు పంతొమ్మిదిలో దేవుడు చెప్తున్న మాట. ప్రియులారా గమనించాలి, ఇంతవరకు మీరు శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో, బాధల్లో, నిరుత్సాహంలో, డిసప్పాయింట్మెంట్లో, డిస్కరేజ్మెంట్లో జీవిస్తూ వచ్చారేమో. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతో చెప్తున్న మాట, ఇది మొదలుకొని ఇక నుంచి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. ఆశీర్వదించేదని అంటున్నాడు. నమ్మిన యెడల దేవుని మహిమను మీరు చూస్తారు, ఆశీర్వాదాన్ని మీరు స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు చెప్పాడు, అది నెరవేరుస్తాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఇది మొదలుకొని ఈరోజు ఈ క్షణం మొదలుకొని మరి వారందరి జీవితాల్లో నువ్వు ఆశీర్వాదాల వర్షం కురిపిస్తున్నందుకు వందనాలు. ఆశీర్వాదం జల్లును వారి మీద కురిపిస్తున్నందుకు వందనాలు. ఆశీర్వాదానికి వారసులుగా వీరందరినీ చేసినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.